స్వరూపములుగా ప్రకృతిగా కనిపించేటువంటి ఇదంతా కూడా శ్రీ మహావిష్ణు స్వరూపమే, పరమాత్మ స్వరూపమే తప్ప వేరొకటి కాదు అని చెప్పేదే విష్ణు పురాణము. ఇదే సారాంశం. మరి ఈ విష్ణు పురాణంలో ఏ విధమైనటువంటి అంశాలు వర్ణింపబడ్డాయో సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఈ విష్ణు పురాణంలో ఆరు అంశాలు ఉన్నాయి. ఈ ఆరు అంశములను కూడా అనేక రకాల విషయాలతో కూర్చి తెలియజేశారు పరాశర మహర్షి. పరాశర మైత్రేయ సంవాదంగా కనిపించేటువంటి విష్ణు పురాణం ప్రథమాంశంలో ఈ ఆరు అంశాలు అంటే ఆరు భాగాలుగా ఉంది. ఈ ఆరు భాగాల్లో మొదటి భాగం ప్రథమాంశంలో చెప్పబడిన అంశాలు సృష్టి, స్థితి, లయము, వాటి వివరాలన్నీ చెప్పబడ్డాయి. ఈ జగత్తు యొక్క సృష్టి అంతా ఎలా జరిగింది, కాలము యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, కాలాన్ని ఎవరు అధిగమించలేరు, ఆ కాలపురుషుని యొక్క స్వరూపం, కాలమే పరమాత్మ అనేటువంటి విషయం ప్రతిపాదింపబడింది. దేవతలు, మానవులు మొదలైన వారి యొక్క సృష్టిక్రమం చెప్పబడింది. ముఖ్యంగా దేవదానవులు కలిసి చేసినటువంటి క్షీరసాగర మథనం, అందులో ఇంచి ఉద్భవించినటువంటి వస్తువుల యొక్క విశేషాలు, హాలాహలము యొక్క ప్రభావం, ఇవన్నీ వర్ణింపబడ్డాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం, ధ్రువోపాఖ్యానం, ధ్రువుని యొక్క చరిత్ర, మను చరిత్ర, పృథుమహారాజు చరిత్ర, ప్రహ్లాదుని చరిత్ర, ఇవన్నీ కూడా విశేషంగా ఈ మొదటి భాగంలో వర్ణింపబడ్డాయి. ఆరు భాగాల్లో ఉన్న మొదటి భాగంలో. ఇక ద్వితీయ అంశం రెండవ భాగంలో చెప్పబడిన విశేషాలు భూమి, ఆకాశం, వీటి యొక్క స్వరూపం ఏమిటి, సప్తద్వీపములంటే ఏంటి, నరకం అంటే ఏంటి, దాన్ని వర్ణించారు. సూర్యుడు మొదలైనటువంటి గ్రహముల